Please subscribe Dhanya TV. క్షణం క్షణం మీ ముందు సమాచారం. Thank you.
సర్వదేవానాం ధూపోయం ప్రతిగృహ్యతాం శ్రీమన్మహాలక్ష్మి. నైవేద్యం పరికల్పయామి. పూరే పడే కర్పూరే నాగవల్లి ప్రలేజితం ముక్తాచూర్ణమయా. ఘోరేభ్యో ఘోరేభ్యో ఘోర ఘోరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్కరోమి. శంభో శంకర హర హర హర. వీరారమణ గోవింద గణపతి కుంభమామయ కవిం కవీనాం ఉపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిశ్చీరసాదనం మహాగణాధిపతయే నమః. శ్రీమన్మహాలక్ష్మీదేవతాభ్యో నమః. భూదేవతాభ్యో నమః. పాదారవిందయోః పాద్యం పూజయామి. పాదారవిందయోః అర్ఘ్యం పూజయామి. ముఖే శుద్ధాచమనీయం సమర్పయామి. సద్యో జాతం ప్రపద్యామి. సద్యో జాతాయ వై నమో నమః. భవే భవే నాతి భవే భవే నాతిభవస్మాన్ నమో ధ్రువాయ నమః. వామదేవాయ నమో జ్యేష్ఠాయ నమః. శ్రేష్ఠాయ నమో రుద్రాయ నమః. కాలాయ నమః. కలవికరణాయ నమః. నమః సర్వభూతరమణాయ నమః. మనోన్మనాయ నమః. పవిత్రం గురు సర్వదా ప్రథమాత్మికాయ నమః. తృతీయాత్మికాయ నమః. తృతీయాత్మికాయ నమః. నైవేద్యం సమర్పయామి.
పేదలు ఇంట్లోనే.
లక్ష్మీనారాయణాభ్యాం నమః. మహేశ్వరాభ్యాం నమః. శ్రీపురందరాభ్యాం.
మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పేదవారికి సొంత ఇంటి కల నెరవేర్చడమే కాకుండా మధ్యతరగతికి కొంచెం ఎగువన ఉండే వాళ్ళు ఎవరైనా, లేకుంటే ఉద్యోగస్తులు కానీ, రిటైర్డ్ ఎంప్లాయీస్ కానీ, వీళ్ళ కోసం అని చెప్పి జగనన్న ప్రభుత్వమే చక్కటి ఆలోచన చేసి ప్రభుత్వానికి సంబంధించిన స్థలాలను గుర్తించి ఊరికి దగ్గరగా ఉన్న చోట లేఅవుట్ వేసి నామ్స్ ప్రకారం underground drainage system, wifi కానీ, ఇంటర్నెట్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, త్రాగునీరు కానీ, రోడ్స్ కానీ, అందమైన పార్కు, బడి, గుడి అంతా పద్ధతి ప్రకారం చాలా స్టాండర్డ్గా ఏర్పాటు చేసి తక్కువ ధరకే విక్రయించే సిస్టమ్ తీసుకొచ్చినారు. దాన్ని ఎంఐజీ. అందులో భాగంగా మన ప్రొద్దుటూరు పట్టణంలో కూడా ఆర్టీఓ పక్కనే, అంటే ఔటర్ రింగ్ రోడ్డుకు 10 అడుగుల దూరంలో ఆర్టీఓ ఆఫీస్ పక్కనే ఈ స్థలం అంతా కూడా ప్రభుత్వానికి సంబంధించింది. ఇది లేఅవుట్ చేసి వేలం ద్వారా ఎవరికి డిప్ సిస్టంలో తగిలితే, ఏ నెంబర్ తగిలితే వాళ్ళకు కేటాయించినారు. దానికి సంబంధించి ఈరోజు ముఖద్వారాన్ని ఏర్పాటు చేయడం, ఆర్సీ కట్టడం, దానికోసం 20 లక్షల రూపాయలతో భూమి పూజ చేసిన పనిని ప్రారంభిస్తారు. ఈ పని ఎంఐజిది కూడా ఆన్గోయింగ్ పని జరుగుతూ ఉంది. అన్నీ సక్రమంగా జరిగితే మరొక 6 నుంచి 8 నెలలు, 6 మంత్స్ లేదంటే 8 మంత్స్, 8 నెలల కాలానికి పూర్తిగా ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ సిస్టమ్ కానీ, ఎలక్ట్రికల్ కానీ, రోడ్స్ కానీ, త్రాగునీరు కానీ, పార్కు కానీ ఇవంతా కూడా తయారైపోయి ప్రజలకు రిజిస్ట్రేషన్ చేసి అప్పచెప్పే స్థితికి వస్తుంది. సో ఇది ఒక మంచి పెద్ద ప్రభుత్వం ఏర్పాటు చేసిన లేఅవుట్లో అద్భుతమైన కాలనీగా ఉంటుంది. టౌన్కు చాలా దగ్గరగా ఉంటుంది, మంచి వాతావరణం. ఇది మంచి ఆలోచన మా ప్రభుత్వం వచ్చిన తర్వాత. ఇట్లా ఎన్నో విషయాలలో జగనన్న ప్రభుత్వం మార్పులను తీసుకొస్తూ విప్లవాత్మకమైనటువంటి మార్పులను కోరుకుంటూ ప్రజలకు సౌలభ్యకరమైనటువంటి వాతావరణంలో మంచిగా జీవించడానికి కావాల్సిన స్థితిగతులను ఏర్పాటు చేస్తాం మా ప్రభుత్వం వస్తూ ఉంది. ఇందులో ఈ ఎంఐజీలో కూడా ఎవరైతే ఫ్లాట్స్ కొనుగోలు చేసినారో వాళ్ళందరూ సో లక్కీ. ఎందుకంటే వాళ్ళు ఒక 5 లక్షల రూపాయలకే సెంట్ ఇచ్చినారు. గవర్నమెంట్ ఎంప్లాయీస్కి అయితే 4 లక్షలకే ఇచ్చినారు. ఇప్పుడు ఇంకా ఇవన్నీ తయారైపోయి ఇక్కడ వేసిన తర్వాత ఇది అనతి కాలంలోనే నాకు తెలిసి ఒక 2 సంవత్సరాల కాలం గడిస్తే ఇక్కడ సెంటు 15 లక్షలు ఈజీగా అమ్ముడబోతుందని చెప్పి నేను విశ్వసిస్తూ, ఈ లేఅవుట్లో ఎవరైతే ప్రజలు డిప్ సిస్టమ్ ద్వారా ఫ్లాట్స్ కొన్నారో వాళ్ళందరికీ కూడా లాభదాయకంగా ఉంటుంది, మంచిగా ఉంటుందని చెప్పి కోరుతూ విష్ ఆల్ the best.